దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథం 85వ అధ్యాయం 12వ వచనం. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును. ప్రియ స్నేహితులారా, దేవుడు మనకు మనం అనుకున్న దానికంటే ఉత్తమమైన దానిని అనుగ్రహించును. మనం అనుకున్నది జరగడం లేదు అంటే దేవుడు అనుకున్నది అంతకన్నా ఉత్తమమైనది అనుగ్రహించే దేవుడు. మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 26వ వచనంలో సౌలుకు అల్లుడు కావాలనని దావీదు గారు ఎంతో ఆశించాడు. కానీ దేవుడు మరి రెండో సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనంలో దావీదును రాజ్యానికి రాజుగా మరి దావీదును పట్టాభిషేకం చేశాడు. దావీదు కేవలం రాజునకు అల్లుడు కావాలనే కోరిక కలిగి ఉన్నాడు. కానీ దేవుడు రాజ్యానికే రాజుగా పట్టాభిషేకం చేశాడు. మన పరలోకపు తండ్రి మనం అడిగిన దానికన్నా, మనము ఊహించిన దానికన్నా అత్యధికంగా అనుగ్రహించే దేవుడు. కాబట్టి దేని గురించి చింతించక దేవుని మీద ఆధారపడినట్లయితే ఆయన మనకు ఉత్తమమైన దాన్ని అనుగ్రహించే దేవుడు.